ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. Welcome to our channel Kleenkara devotional and vlogs. ఈ రోజు ఈ వీడియో మీరు చూస్తున్నారు అంటే ఆ మహాశివుని యొక్క అనుగ్రహం, అరుణాచల శివుడి యొక్క పరిపూర్ణ అనుగ్రహం మీకు ఉందని ఖచ్చితంగా మీరు నమ్మి తీరవలసిందే. ఎందుకు అని అంటే చాలా చాలా విశేషమైనటువంటి రోజు మార్గశిర మాసం December 13వ తారీఖు శుక్రవారం ప్లస్ కృతికా నక్షత్రం. ఈ రోజు ఏంటి విశేషం అంటే arunachalam లో మహాకార్తీక అఖండ జ్యోతి వెలిగించడం జరుగుతుంది ఈ రోజున. ఈ రోజు arunachalam వెళ్ళలేని వారు ఇంట్లో ఇలా పూజ చేసుకుంటే మీ లైఫ్ లో ఏదో ఒక మిరాకిల్ ఖచ్చితంగా జరుగుతుంది అని నమ్మవచ్చు. arunachalam లో కొన్ని లక్షల మంది ఈ రోజున ఈ జ్యోతిని, కృతికా నక్షత్ర మహాదీపాన్ని దర్శించుకొని గిరి ప్రదక్షిణ చేస్తూ ఉంటారు. ఇసుక వేస్తే ఇసుక రాలినంత జనం arunachalam లో ఉంటారు. ఆ అరుణాచల పుణ్యక్షేత్రం కోసం, ఆ అరుణాచలేశ్వరుడి కోసం తెలియని వారు ఈ భూమి మీద ఉండరు. ఆయన దగ్గర మనం అడుగు పెట్టాలి అన్నా, ఆయన దర్శనం చేసుకోవాలి అన్నా కూడా ఆ అరుణాచలేశ్వరుడి యొక్క పరిపూర్ణ అనుగ్రహం మన మీద ఉంటేనే గాని arunachalam లో మనం అడుగు కూడా పెట్టలేము. అటువంటి పుణ్యక్షేత్రంలో విశేషంగా మార్గశిర మాసంలో December 13వ తారీఖు శుక్రవారం కృతికా నక్షత్రం ఆ రోజున కృతికా మహాకార్తీక దీపాన్ని వెలిగిస్తూ ఉంటారు. అయితే ఆ రోజున మనం arunachalam వెళ్ళాలి అనుకున్నా కూడా కొన్ని కొన్ని అడ్డంకుల వల్ల కావచ్చు, సమస్యల వల్ల కావచ్చు, వెళ్ళడానికి టైం లేక కావచ్చు, ఇంక ఏ విధమైనటువంటి కారణాల వల్ల కూడా చాలా మంది వెళ్ళలేక బాధపడే వాళ్ళు ఉన్నారు. అటువంటి వాళ్ళందరికీ కూడా పరిపూర్ణంగా అరుణాచలేశ్వరుడి యొక్క దర్శనం, ఆయన యొక్క పరిపూర్ణ కృపా కటాక్షం మీకు కలగాలి అంటే ఈ రోజున మనం ఇంట్లో చేసుకునేటువంటి ఒక అద్భుతమైనటువంటి పూజ కోసం, అభిషేకం కోసం మీకు ఈ వీడియోలో నేను తెలియజేయబోతున్నాను. అయితే ఏం చేయాలి అంటే December 13వ తారీఖు శుక్రవారం ఈ రోజున మనం తెల్లవారుజామున లేస్తాము, మామూలుగా మన పనులన్నీ పూర్తి చేసుకుంటాము. ఈ రోజు అంతా ఉదయం మామూలుగా నిత్య దీపం పెట్టుకుంటాము. ఈ రోజు ఉపవాసం అయితే ఉండవలసిన అవసరం లేదు. నాన్ వెజ్, ఉల్లి వెల్లుల్లి తీసుకోకుండా ఉండండి, సరిపోతుంది. అయితే ఈ రోజు మనం ఏం చెయ్యాలి అనేసి అంటే తలస్నానం చెయ్యండి. ఎప్పుడు? సాయంత్రం 6 గంటలకి arunachalam లో మహాకృతికా అఖండ దీపం వెలిగించడం జరుగుతుంది. ఆ సమయానికి మీరు మీ ఇంట్లో శివలింగం ఉంటే శివలింగం ముందు కానీ, శివయ్య ఫోటో ముందు కానీ ఖచ్చితంగా స్నానం అవన్నీ చేసేసుకొని పూజ సామాగ్రి దగ్గర పెట్టుకొని కూర్చొని ఉండాలి. అదే 6 గంటలకి ఖచ్చితంగా మీ ఇంట్లో కూడా దీపం వెలగాలి శివయ్య ముందు.
అయితే ఈ రోజు మనం ఇలా దీపారాధన చేసుకుంటాము. చేసుకున్న తర్వాత శివలింగం మన బొటనవ్రేలు, ఎవరి ఇంటి యజమాని ఎవరైతే ఉన్నారో వాళ్ళ బొటనవ్రేలు కన్నా పెద్దది ఎప్పుడు పెట్టుకోకూడదు. అంత చిన్న శివలింగాన్ని పెట్టుకోవాలి ఇంట్లో. పెట్టుకొని ఆ శివలింగానికి పంచామృతాలతోనూ, అలాగే ఆవు పాలు, పెరుగు, తేనె, నెయ్యి, పంచదార, ఇవి పంచామృతాలు. పంచామృతాలలోను, చెరుకు రసంతోను, పళ్ళ రసాలతోను, విభూది నీళ్లతోను, పసుపు, కుంకుమ, గంధం నీళ్లతోను, రుద్రాక్ష నీళ్లతోను, బిల్వదళాల వాటర్తోను, చివరికి అన్నంతో కూడా మీకు ఏవైతే మీ దగ్గర అవైలబుల్ గా మీకు ఉన్నాయో, ఏ వస్తువులైతే మీ ఇంట్లో ఉన్నాయో వాటితోనే మీరు పరిపూర్ణంగా మహాశివుని మీద భక్తితో అరుణాచలేశ్వరుడి యొక్క ఓం అరుణాచలేశ్వరాయ నమో నమః లేదా అరుణాచల శివ అరుణాచల శివ అంటూ ఖచ్చితంగా అభిషేకం మొదలు పెట్టండి. ఆ 6 గంటలకే మీరు ఇదంతా కూడా మొదలు పెట్టవలసి ఉంటుంది. అయితే 6 గంటల నుంచి మీరు 7 వరకు కూడా ఈ గంట సమయం ఖచ్చితంగా మహాశివుని ముందు కూర్చొని మీరు పూజాది కార్యక్రమం నిర్వహించుకోవాలి. ఇలా అభిషేకం చేసుకున్న తరువాత, అభిషేకం మొత్తం మీరు పూర్తయిన తరువాత శివలింగాన్ని చక్కగా మళ్ళీ వాటర్లో కడిగేసి మీరు గంధం బొట్లు పెట్టేసి శివయ్యని అలంకరించుకోండి. అలంకరించుకున్న తరువాత నువ్వుల నూనెతో కానీ ఆవు నెయ్యితో కానీ ఒక జ్యోతిని పెట్టండి. అంటే ఒకటంటే ఒకటి కాదు, నేను నువ్వుల నూనెతో కానీ ఆవు నెయ్యితో కానీ రెండు పెట్టాలి. అంటే ఈ రెండిట్లో ఏదో ఒకటి యూజ్ చేస్తూ పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత మహాశివునికి దీప ధూప నైవేద్యాలు సమర్పించండి. నీరాజనం ఇవ్వండి. స్వామివారికి నమస్కారం చేసుకోండి. నైవేద్యంగా మీ ఇంట్లో ఏదైతే మీ శక్తి మేరకు ఉంటుందో అది పెట్టుకోండి. మేము ఇది వండుతాము అనుకుంటే వండుకోండి, లేదు వండలేము అనుకుంటే పళ్ళు అయినా కూడా పెట్టండి. లేదంటే మీరు అన్నం ఎలాగో శివయ్యకి అభిషేకం చేయాలని వండారనుకోండి, ఆ అన్నం కొంచెం తీసి నెయ్యి వేసి పెట్టండి. ఇలా నైవేద్యం పెట్టండి. 108 సార్లు ఖచ్చితంగా అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అని 108 సార్లైనా కనీసం మీరు చదువుకోవడానికి ప్రయత్నించండి. అరుణాచల శివ అనేది 108 సార్లు అంటే 3 నిమిషాలు కూడా పట్టదు మీకు. అలాంటిది మీరు ఎన్నిసార్లు చదివితే అంత అపారమైనటువంటి మీకు అనుగ్రహం కలుగుతుంది ఆ మహాశివుని నుంచి. మీరు ఇలా అరుణాచల శివ అని జపించుకుంటారు కదా, మీరు ఏం చేస్తారంటే ఒకవేళ మా ఇంట్లో శివలింగం లేదు, మేము ఎలా పూజ చేసుకోవాలి, అభిషేకం చేసుకోవాలి అని అనుకుంటారు చాలా మంది. మీరు ఏం చేస్తారంటే పుట్టమన్ను తెచ్చుకోండి, పుట్టమన్నుతో శివలింగాన్ని తయారు చేసుకోండి. పుట్టమన్ను అనేది ఎలా మనం శివలింగం తయారు చేసుకోవాలి పుట్టమన్ను తెచ్చుకొని అనే దానికి నేను ఒక వీడియో చేశానండి. వీడియో లింక్ నేను డిస్క్రిప్షన్ లో ఇస్తాను, ఒక్కసారి చూడండి. అయితే ఒకవేళ పుట్టమన్ను కూడా మాకు దొరకదు, మేము సిటీస్ లో ఉన్నాము అనుకుంటే అసలు పుట్టమన్ను అనేది ఇప్పుడు మనకి పూజా స్టోర్స్ లో దొరుకుతుంది. ఒకవేళ మీకు అది కూడా మీకు దొరకలేదు అనుకున్నట్లయితే అభిషేకాన్ని స్కిప్ చేసేయండి. మీరు పూజ గదిలో శివ కుటుంబం పరివారం ఫోటో ఉంటుంది కదా, పెట్టుకొని మీరు పూజ కార్యక్రమం మొత్తం చేసుకోండి. అభిషేకం శివాలయానికి వెళ్ళి మహాశివుని దగ్గర అభిషేకం చేసుకొని అక్కడ దీపం పెట్టండి.
ఇలా కూడా మీరు చేసుకోవచ్చు. ఇదంతా కూడా మీరు చేసిన తరువాత మహాశివునికి మీ మనసులో ఏదైతే ఉందో అదంతా చెప్పుకొని మనస్ఫూర్తిగా భక్తిగా శ్రద్ధగా అంతా కూడా విన్నవించుకొని చక్కగా నమస్కారం చేసుకోండి. మీరు ఈ పూజ అంతా కూడా అరుణాచలేశ్వరుణ్ణి తలుచుకుంటూ మీరు చెయ్యాలి. మార్గశిర మాస కృతికా నక్షత్రం అంటే అస్సలు మామూలు రోజు కాదండి. ఇది చాలా మందికి తెలియని విషయము. అందుకని నేను ప్రత్యేకించి వీడియో చేస్తున్నాను. అస్సలు చాలా మంచి, మరి ఇంకా arunachalam వెళ్ళి చూసిన వారికి మాత్రమే విషయం అర్థమవుతుంది. లాస్ట్ ఇయర్ లో నేను కూడా ఈ టైంకి arunachalam లో ఉన్నాను. ఈసారి ఏమో కానీ ఆ స్వామివారి అనుగ్రహం నాకు లేదు నేను అక్కడికి వెళ్ళడానికి. కాబట్టి నేను కూడా ఈ పూజా కార్యక్రమం నేను ఇంట్లో చేసుకుంటాను, మీరు కూడా చేసుకోండి. ఖచ్చితంగా మార్గశిర మాసం కృతికా నక్షత్రం అనేది మామూలు రోజైతే కాదు, చాలా చాలా శక్తివంతమైనటువంటి రోజు. సంవత్సరం మొత్తంలో కూడా చాలా శక్తివంతమైనటువంటి రోజు. ఎందుకంటే అరుణాచల గిరిపైన కొన్ని రోజులు మినిమం 11, 21 రోజుల పాటు అఖండ జ్యోతి వెలుగుతుంది. ఒక జ్యోతి కొండ మీద. ఆ జ్యోతి కృతికా నక్షత్రంలో మార్గశిర మాసంలో సాయంత్రం 6 గంటలకు వెలిగిస్తారు. కాబట్టి అదే సమయానికి మీరు వెళ్ళలేని వారందరూ కూడా ఇంట్లో జ్యోతి వెలిగించి శివయ్య ముందు అరుణాచల శివాని నమస్కారం చేసుకోండి. తప్పకుండా మీకు మీ లైఫ్ లో ఒక మిరాకిల్ అనేది జరుగుతుంది. ఎందుకు అని అంటే arunachalam వెళ్ళి వచ్చిన వారికి వాళ్ళ లైఫ్ లో arunachalam వెళ్ళిన తరువాత వెళ్ళక ముందు అని రెండు ఉంటాయంట. ఇది చాగంటి గారు చెప్పారు. అదే విధంగా మీరు ఈ కృతికా నక్షత్ర దీపం పెట్టిన తరువాత పెట్టక ముందు ఇలా మీది కూడా మీకే తెలుస్తుంది చేయడం వలన. ఇలా పీరియడ్స్ లో ఉన్న వాళ్ళు 5 డేస్ అయ్యే వరకు ఈ పూజ చెయ్యవద్దు. నియమంగా ఉండండి, నిష్టగా చేసుకోండి, భక్తి శ్రద్ధలతో చేసుకోండి. ఓం శ్రీ అరుణాచలేశ్వరాయ నమో నమః. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. నమస్కారం.